కార్తీక మాసం హిందువులకు ఎంతో పవిత్రమైన మాసం మంగళ స్నానాలు శివనామ స్మరణ వ్రతాలు నోములు దీపారాధనకు ప్రసిద్ధి చెందిన కార్తీకం హరిహరలకు అత్యంత ప్రీతికరం హరిహర సుతుడైన అయ్యప్పకు కార్తీక మాసంతో ఉన్న సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు ఎందుకంటే ఈ మాసంలోనే భక్తులందరూ అయ్యప్ప మాలధారణతో కఠోర దీక్షలు చేస్తారు హరిహర సుద్రాయ నమ కరుణా సముద్రాయ నమ నిజధీర గంభీర చమదీ గిరిశిఖర ఘనయోగముద్రాయ నమ పరాణు హృదయాంతరాడస్థితనంతబ్రహ్మాండయ నమ కార్తీకానికి సత్యయుగం వేదం శ్రీ మహావిష్ణువు గంగతీర్థాలకు సమానమైన విశిష్టత ఉందని మన పురాణాలు చెబుతున్నాయి అందుకే ఈ మాసంలో దానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అనంతమైన పుణ్యఫలాలను పొందవచ్చునని పండితులు చెబుతారు మన సనాతన హైందవ సంస్కృతి సంప్రదాయం ప్రకారం కార్తీకం ఎనిమిదవ నెల చంద్రుడు పౌర్ణమి నాడు కృతిక నక్షత్రంలోకి సంచరించడం వల్ల ఈ నెలకు కార్తీకమనే పేరు వచ్చింది 心。 శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో ఎవరిని పూజించినా ఇద్దరూ సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ కారణంగానే కార్తీక మాసం మొత్తం భక్తులు శివాభిషేకాలు రుద్ర పఠనాలు లత విష్ణు సహస్రనామ పారాయణలు చేస్తూ ఉంటారు ఇక కార్తీక మాసంలోని సోమవారాలు అత్యంత ప్రాధాన్యమైనవి కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఉండడంతో పాటు సాయంత్రం శివారాధన నక్షత్ర దర్శనం తర్వాత దీపాలను వెలిగిస్తే మేలు జరుగుతుందని హిందువుల ప్రగాఢ నమ్మకం కార్తీక శుక్లపక్ష విదీయ హస్త భోజనం పేరుతో ప్రతి సోదరుడు తన సోదరి చేతి భోజనం తినడం చవితి నాడు నాగుల చవితిగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలవడం ఆనవాయితీగా వస్తోంది విష్ణు పురాణం ప్రకారం ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొని ద్వాదశి నాడు లక్ష్మీదేవిని వివాహమాడుతాడు అందుకే కార్తీక శుక్లపక్ష ద్వాదశి నాటి సాయంత్రం తులసిని లక్ష్మీదేవిగా అలంకరించి ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణునిగా భావించి కళ్యాణం చేసి దీపాలంకరణ చేస్తారు ఈ ద్వాదశి నాటి సాయంత్రమే అమృతం కోసం దేవదానవులు దానవులు క్షీరసాగరాన్ని మధించారని కూడా పురాణాలు చెబుతున్నాయి అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి శివరాత్రితో సమానంగా పుణ్యప్రదమైంది ఈ రోజునే ఆదిదేవుడు త్రిపురాసురవాధ చేశాడని దేవతలందరూ మహాదేవుణ్ణి పూజించారని అందుకే దీన్ని త్రిపుర పౌర్ణమి అంటారని మన పురాణ గాథలు చెబుతున్నాయి కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం వేళ శివాలయాల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలను వెలిగిస్తే మేలు జరుగుతుందని ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుందని ప్రతీతి కొన్ని ప్రాంతాల్లో అయితే కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తారు